మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah naidu సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి పరోక్షంగా ఆయన వ్యాఖ్యానించడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. రాష్ట్రంలో మెడికల్ కళాశాలను ప్రైవేటీకరించాలని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం నేపథ్యంలో ఆయన వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. రాష్ట్ర ప్రభుత్వాలు సంక్షేమ పథకాల మీద కంటే ఎక్కువగా విద్య, వైద్యం పైన ఖర్చు చేయాలని ఆయన సూచించారు. విద్య పైన ఖర్చు చేస్తే పేదవాళ్ళు సంపన్నులుగా మారతారు. వైద్యం అన్నది ప్రతి ఒక్కరికి అవసరం. అది ప్రభుత్వ ఆధీనంలో ఉండాలి, ప్రభుత్వం నిర్వహించాలి, ప్రభుత్వం ఖర్చు చేయాలి వైద్యం పైన, విద్య పైన. అప్పుడే రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధిలోకి వస్తుందని ఆయన అభిప్రాయపడడం జరిగింది. అదే సమయంలో అసెంబ్లీలో జరుగుతున్నటువంటి వ్యవహారాలపైన ఆయన సుతిమెత్తగా వ్యాఖ్యానించడం జరిగింది. అసెంబ్లీలో సభలో లేని వారిపై అమర్యాదగా మాట్లాడడం సబబు కాదని సూచించడం జరిగింది. ఇటీవల బాలకృష్ణ ఉదంతం పరోక్షంగా ఆయన హెచ్చరించినట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన అనుచితంగా వ్యాఖ్యానించడం పైన Venkaiah naidu పరోక్షంగా బాలకృష్ణను హెచ్చరించారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సభలో లేని వారి పట్ల అమర్యాదగా మాట్లాడే వారిని పార్టీలు సస్పెండ్ చేయాలని Venkaiah naidu సూచించడం జరిగింది. అదే సమయంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన ఆయన ప్రధానంగా కీలక వ్యాఖ్యలు చేయడం రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. ముఖ్యంగా వైద్య కళాశాల ప్రైవేటీకరణ అంశం కావచ్చు, అసెంబ్లీలో జరుగుతున్నటువంటి వ్యవహారం కావచ్చు, ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు కావచ్చు, ఈ అంశాలపై Venkaiah naidu మాట్లాడడం రాజకీయంగా సంచలనంగా మారింది. ఎందుకంటే Venkaiah naidu తెలుగుదేశం పార్టీకి సన్నిహితంగా ఉంటారనే వాదన చాలా దశాబ్దాలుగా కొనసాగుతూ ఉంది. ఇలాంటి నేపథ్యంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వంపై ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తిని రేపుతున్నాయి. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తోంది. ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం ద్వారా వస్తున్నటువంటి లాభం ఏంటి? అదే ఖర్చు వైద్యం పైన, విద్య పైన చేస్తే పేద ప్రజల బతుకులు బాగుపడతాయి కదా అంటూ Venkaiah naidu నర్మగర్భంగా వ్యాఖ్యానించడం రాజకీయ వర్గాల్లో ఆసక్తిని రేపుతోంది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన ఈ రకమైనటువంటి విమర్శలు చేయడం రాజకీయంగా ఆసక్తిని రేకెత్తిస్తోంది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఇది జీర్ణించుకోలేనటువంటి అంశం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటారనే కీలకమైనటువంటి వ్యక్తి మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah naidu విద్య పైన, వైద్యం పైన, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన, అసెంబ్లీలో జరుగుతున్నటువంటి తంతు పైన ఆయన వ్యాఖ్యానించడం రాజకీయంగా ఆసక్తిని రేకెత్తిస్తోంది, రాజకీయంగా చర్చనీయాంశం అవుతోంది. తెలుగుదేశం పార్టీకి ఇది జీర్ణించుకోలేని అంశంగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే Venkaiah naidu ఇలాంటి వ్యాఖ్యలు ఎందుకు చేశారు? Venkaiah naidu వ్యాఖ్యల వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి? తెలుగుదేశం కూటమి ప్రభుత్వంపై ఈ తరహా వ్యాఖ్యలు చేయడానికి కారణం ఏంటి? Venkaiah naidu ఎప్పుడూ కూడా ఈ తరహా వ్యాఖ్యలు చేయలేదు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన, తెలుగుదేశం పార్టీ పైన. కానీ ఇప్పుడు ఆయన ఈ రకంగా వ్యాఖ్యలు చేయడం వాటి వెనుక ఉన్నటువంటి కారణం ఏంటి అన్న చర్చ జోరుగా రాజకీయ వర్గాల్లో సాగుతోంది.